విజయ్ అనే ఒక యువకుడు తన తండ్రి లేకపోవడం, తల్లి కష్టాలను చూసి చలించిన విజయ్ జీవితంలో ఎదగాలనే ఆలోచనల మధ్య తడబడుతూ తల్లికి చెప్పకుండా ఒక పెద్ద తప్పు చేస్తాడు. అది తెలుసుకున్న తల్లి విజయ్ని వాళ్ళ మామయ్య దగ్గరికి పంపిస్తుంది. అక్కడికి వెళ్ళిన తరువాత విజయ్లో మార్పు వస్తుందా? చివరికి తన తప్పు తెలుసుకున్నాడా? అనే ఈ కథ మీ హృదయానికి చేరువై మీ జీవిత ప్రయాణంలో ఒక కొత్త కోణాన్ని అందించగలదని ఆశిస్తున్నాను. ఇంక స్టోరీలోకి వెళ్ళిపోదామా? రామకృష్ణ శాస్త్రి ఒక గౌరవప్రదమైన వ్యక్తి. పట్టణంలో పేరొందిన అస్త్రశస్త్ర, వేద శాస్త్రాల నిపుణుడు. అతను ఒక గొప్ప పండితుడు మాత్రమే కాదు, వాస్తవిక జీవితంలో కూడా తెలివైన వ్యూహకర్త. ఊరిలో పెద్దలు, చిన్నవాళ్లు అతని సలహా కోరేవారు. అతని కోడలు సౌమ్య అందరికంటే తెలివైనది. భర్తను చిన్న వయసులోనే కోల్పోయినా కొడుకు విజయ్ భవిష్యత్తు కోసం అహర్నిశలు కష్టపడ్డది. ఆమె విజయ్ను మంచి విలువలు కలిగి ఉండేలా పెంచాలని ఎప్పుడూ ప్రయత్నించేది. విజయ్ చదువులో మంచి ప్రతిభ కలిగి ఉన్నప్పటికీ ఆలోచనల్లో మాత్రం అవగాహన లేనివాడు. అతనికి డబ్బు త్వరగా సంపాదించాలనే కోరిక ఎక్కువ. కష్టపడి పనిచేయడం కన్నా చిట్కాలు వెతికే అలవాటు. తల్లిని గౌరవించేవాడు, కాని ఆమె మాటలను ఎక్కువగా పట్టించుకునేవాడు కాదు. ఒకరోజు విజయ్కు తన స్నేహితుడి నుంచి ఒక గొప్ప వ్యాపార ఆఫర్ వచ్చింది. ఇది చక్కటి అవకాశం రా. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం. మళ్లీ ఈ అవకాశం రావడం కష్టం అని చెప్తాడు. విజయ్ హుషారుగా తన తల్లికి చెప్పకుండా పెద్ద మొత్తంలో అప్పు తీసుకుని వ్యాపారం పెట్టాడు. అతని వ్యాపారం మొదట్లో బాగానే నడిచింది. కానీ కొద్ది రోజుల్లోనే పెద్ద నష్టాల్లోకి వెళ్ళిపోయింది. అప్పులు వడ్డీతో పెరుగుతూ పోయాయి. తల్లికి విషయం తెలిసినప్పుడు ఆమె ఆశ్చర్యపోయింది. విజయ్, ఈ వ్యాపారం చేసే ముందు ఒక్కసారి ఆలోచించావా? ఎవ్వరినీ సంప్రదించావు అని అడుగుతుంది. అమ్మా, నువ్వు ఎప్పుడూ డౌట్లతోనే ఉంటావు. నేను అన్నీ ప్లాన్ చేసుకున్నా, కానీ కొంచెం లక్ లేని కారణంగా ఇలా అయ్యింది అని చెప్తాడు. లక్ కాదు విజయ్, అనుభవం కావాలి, అర్థం చేసుకునే శక్తి కావాలి అని అంటుంది. ఇలా అప్పుల ఊబిలో చిక్కుకున్న విజయ్ను చూసి సౌమ్య బాధపడింది. కాని ఆమె ఏమాత్రం భయపడకుండా మామయ్య రామకృష్ణ శాస్త్రిని సంప్రదించింది. రామకృష్ణ శాస్త్రి విజయ్ను ఇంటికి పిలిచి ఇలా మాట్లాడాడు. నువ్వు ఈ వ్యాపారం ఎందుకు పెట్టావు అని అడుగుతాడు. దానికి విజయ్, ద్రవ్య సంపద కోసం మామయ్య అని చెప్తాడు. రామకృష్ణ శాస్త్రి, సంపద అంటే ఏమిటి విజయ్ అని అడుగుతాడు. డబ్బు, భవిష్యత్తు భద్రత, మంచి జీవితానికి మార్గం అని విజయ్ అంటాడు. మామయ్య చిరునవ్వు నవ్వి, నీ దృష్టిలో సంపద అంటే డబ్బు మాత్రమే. కాని సంపద అనేది అనుభవం, జ్ఞానం, విలువలు కూడా.
ఈ మూడు లేకుండా డబ్బు సంపాదించినా అది నిలబడదు అని చెప్పాడు. విజయ్ తలదించుకున్నాడు. నీకు 3 నెలల ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇస్తాను, నేర్చుకుంటావా అని రామకృష్ణ శాస్త్రి అడుగుతాడు. దానికి విజయ్, చూసి నేర్చుకోవడం కంటే నా సమస్యకు డైరెక్ట్ సొల్యూషన్ చెప్తే బాగుండు మామయ్య అని అంటాడు. విజయ్, వెంటనే సమాధానం దొరకదు, ఓపికగా చూడాలి అని ఈ మాటలతో విజయ్ను తన ఊరికి తీసుకెళ్లాడు మామయ్య. గ్రామం చేరుకున్న తర్వాత విజయ్ ఆశ్చర్యపోయాడు. అక్కడ మామయ్య ఒక చిన్న వ్యవసాయ భూమిని చూడమని చెప్పాడు. ఈ నేలని చూడు, ఎప్పుడూ సాగు చేయలేదు. కాని గాలి, నీరు ఉంటే పండ్లు పండుతాయి అని అంటాడు. కాని మామయ్య, అందుకు శ్రమ కావాలి కదా అని విజయ్ అంటాడు. దానికి రామకృష్ణ శాస్త్రి, అదే నా పాయింట్ విజయ్. ఏదైనా లాభం పొందాలంటే కష్టపడాలి. నీ వ్యాపారాన్ని త్వరగా డబ్బు సంపాదించాలని పెట్టావు. కాని భూమి విత్తనాలను వేయగానే పంట వస్తుందా అని అడుగుతాడు. ఆ రోజున విజయ్కు పద్ధతి, సమయం, క్రమశిక్షణ అంటే ఏంటో అర్థమైంది. మరుసటి రోజు మామయ్య విజయ్ను ఒక గుడిసెలో ఉన్న కుట్టు పనులు చేసే వ్యక్తిని కలిశాడు. ఇతను రాఘవయ్య. చిన్నప్పటి నుండి కష్టపడుతున్నాడు. ఒకప్పుడు ఇతనికి వ్యాపారంలో నష్టం వచ్చింది. కాని తిరిగి ఇక్కడ చిన్నగా కుట్టు వ్యాపారం పెట్టుకున్నాడు. ఇదే అతనికి జీవనాధారం. వాడు ఓటమికి భయపడలేదు, మళ్లీ పునాది వేసుకున్నాడు అని చెప్తాడు. విజయ్ ఆశ్చర్యపోయాడు. ఇలా 3 నెలలుగా రకరకాల అనుభవాలను గమనిస్తూ, నైపుణ్యాలను నేర్చుకుంటూ విజయ్ మేధావిగా మారిపోయాడు. విజయ్ హైదరాబాదుకు తిరిగి వచ్చేసరికి అతనిలో కొత్త ఆలోచన ధోరణి వచ్చేసింది. తల్లి సౌమ్య ఆనందంగా అతన్ని చూసింది. ఎలా ఉంది ఊరు ప్రయాణం అని అడుగుతుంది. అమ్మా, ఇప్పుడు అర్థమైంది. డబ్బు రావాలంటే కృషి, జ్ఞానం, ఓర్పు కావాలి. తొందరపడి తీసుకున్న నిర్ణయాలు ప్రమాదకరం అని తెలుసుకున్న విజయ్ తన స్వంత వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఈసారి అనుభవంతో, నైపుణ్యంతో. చిన్న వ్యాపారంగా మొదలుపెట్టి పట్టుదలతో పెద్ద స్థాయికి తీసుకెళ్లాడు. తన అప్పులను తీర్చాడు. రామకృష్ణ శాస్త్రి మామయ్య ఆనందంగా నవ్వుతూ, ఇప్పుడే నువ్వు నిజంగా గర్వపడవచ్చు విజయ్ అని చెప్తాడు. మామయ్య, నేను మీరిచ్చిన జీవిత పాఠాలను ఎప్పటికీ మర్చిపోను అని విజయ్ చెప్తాడు. సౌమ్య గర్వంగా, నా కొడుకు నిజమైన విజేత అయ్యాడు అని చెప్తుంది.
ఇదేనండి ఈరోజు షార్ట్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.